నమస్తే, నేను మీ సతీష్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavitha arrest ఉదంతం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా చూస్తే కల్వకుంట్ల కవిత ఏదైతే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అలాగే బీఆర్ఎస్ అధినేత kcr గారి కుమార్తె, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ. గత కొంతకాలంగా కూడా ఏదైతే కవితకి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆవిడ పేరు రావడం కావచ్చు, ఆవిడ్ని అనేక సందర్భాల్లో కూడా అరెస్ట్ చేస్తారు అనేటువంటి ప్రచారాలు జరిగినాయి. ఇక దానికి తగ్గట్లుగానే ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఏదైతే ఆవిడ్ని విచారణ చేసినటువంటి క్రమం అయితే ఆ రోజున kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆవిడనైతే కనుక అరెస్ట్ చేసేటువంటి పరిస్థితులు రాలేదని, దానికి కారణం ఏమిటి అంటే ఏదైతే బీజేపీకి టీమ్ బిగా బీఆర్ఎస్ తెలంగాణలో పనిచేస్తోందనేటువంటి ప్రచారాలు కావచ్చు. ఎందుకంటే బీజేపీ నాయకులు అనేక సందర్భాల్లో బండి సంజయ్ లాంటి వ్యక్తులు ఏదైతే తెలంగాణలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి సందర్భంలో ప్రకటనలు చేశారు, నేడో రేపో ఇక కవిత అరెస్ట్ కాబోతున్నారు, కవిత అరెస్ట్ ఖాయం, ఖచ్చితంగా అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పి. కానీ ఎప్పటికప్పుడు అనేక సందర్భాల్లో ఆవిడ విచారణకు వెళ్ళినా ఇక ఈసారి ఆవిడని అరెస్ట్ చేస్తారు అనేటువంటి ప్రచారాలు జరిగినా కూడా అవన్నీ కేవలం ఊహాగానాలుగానే మిగిలిపోతూ వచ్చాయి. ఈ క్రమంలోనే కవిత కేవలం విచారణకు హాజరవటం, ఆవిడకి ముందస్తు బెయిల్ రావటం, లేదంటే విచారణకు వెళ్ళ రమ్మని పిలిచినా కూడా తానేదో ఇతర కార్యక్రమంలో ఉన్నామని చెప్పేసి ఆవిడ విచారణకు కూడా వెళ్ళకపోవడం, హాజరు కాకపోవడం, ఆ విచారణ నుంచి మినహాయింపులు కూడా పొందినటువంటి పరిస్థితి. ఇక ఏకంగా మనం ఢిల్లీలో కూడా చూసాం, ఆవిడ సెల్ ఫోన్లు కూడా దాదాపు పది సెల్ ఫోన్లో ఎన్నో తీసుకువెళ్ళారు. ఆ సెల్ ఫోన్లలో కూడా పూర్తిగా వాటిని కూడా వాళ్ళు ఏదైతే విచారణలో భాగంగా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఎన్ని ఘటనలు జరిగినా కూడా కవిత అరెస్ట్ అనేటువంటిది మాత్రం జరిగినటువంటి పరిస్థితులు లేవు. కారణం ఏమిటి అంటే ఆ రోజున kcr ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి కవిత ఎంపీగా ఉన్నా ఎమ్మెల్సీగా ఉన్నా ముఖ్యమంత్రి కుమార్తె హోదాలో ఉన్నారు కాబట్టి ఈ క్రమంలోనే కవిత అరెస్ట్ చేయడం అనేటువంటిది సాధ్యం కాలేదు సిబిఐకి కానీ ఈడీకి కానీ అనేటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమైనాయి. ఇక ఈ క్రమంలోనే ఇక్కడ చూస్తే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో ప్రభుత్వం మారింది, బీఆర్ఎస్ పార్టీ ఈ రోజున అధికారాన్ని కోల్పోయింది. ఇక దాదాపుగా సార్వత్రిక ఎన్నికలకి నోటిఫికేషన్ ఇక రేపో రాబోతా ఉంది నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ రాకముందే ఇప్పుడు జరిగినటువంటి పరిణామం అనేటువంటిది మాత్రం ఒక కీలక పరిణామంగా కనిపిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా అనేక విశ్లేషణలు, అనేక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఇప్పటి వరకు ఏదైతే బీఆర్ఎస్ అంటే బీజేపీకి బి టీమ్గా ఎవరైతే చెప్పుకుంటూ వస్తూ ఉన్నారో అలాంటి ప్రచారాలన్నిటికీ కూడా చెక్ పెట్టే విధంగానే ఈ అరెస్ట్ జరిగింది. కారణం ఏమిటి అంటే సార్వత్రిక ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎటువంటి నినాదంతో వెళ్తూ ఉంది?
అవినీతి రహిత పాలన అందించడమే మా ధ్యేయం, మా లక్ష్యం, మేము అదే చేస్తున్నామని చెప్పేసి అని భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు కూడా కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు ఆ ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక ఈ రోజున మోడీ వచ్చినటువంటి రోజునే, ఈ రోజున మోడీ మల్కాజ్గిరిలో రోడ్ షో నిర్వహిస్తూ ఉన్నారు, ప్రచారంలో ఉన్నారు. ఆయన ఒక పక్కన ప్రచారంలో ఉండగానే ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కుమార్తె కవిత అరెస్ట్ అవ్వడం అనేటువంటిది కూడా రాజకీయంగా ఇది కూడా భారతీయ జనతా పార్టీకి ఎంతగానో అనుకూలతను సంపాదించి పెట్టే తెచ్చిపెట్టేటువంటి అంశంగా పరిగణించబోతోంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కారణం ఏమిటి అంటే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా అటు నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా కావచ్చు, వీళ్ళందరూ కూడా మొదటి నుంచి చేస్తున్నటువంటి ఆరోపణలు ఏమిటి? ఇక్కడ kcr అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, kcr మీద కానీ బీఆర్ఎస్ పార్టీ మీద కానీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ రోజున అధికారంలో ఉండి అధికారాన్ని అనుభవిస్తున్నారో పూర్తిగా ఆ బీఆర్ఎస్ పార్టీ అన్నా kcr అన్నా వీళ్ళంతా కూడా భ్రష్టాచార్ పరివార్, అంటే అవినీతి కుటుంబం, అవినీతి పాలన. పూర్తిగా kcr ప్రభుత్వం అంతా కూడా అవినీతితో కూరుకుపోయింది. అక్రమాలు అవినీతి చేయడమే వాళ్ళు పనిగా పెట్టుకుని కుటుంబం అంతా కలిసి దోచుకుంటా ఉంది. భారతీయ జనతా పార్టీ ఇలాంటి అవినీతి పాలనని ఎక్కడా సహించదు అని వాళ్ళు మొదటి నుంచి కూడా ఆరోపిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ రోజున మోడీ ఇక్కడికి వచ్చినటువంటి రోజునే కవిత అరెస్టు కూడా ఈడీ అధికారులు చేయడం అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా ఇది ఒక శుభ సంకేతంగా భారతీయ జనతా పార్టీకి పరిణమించబోతా ఉంది. ఇప్పుడు వరకు కూడా అనేక సందర్భాల్లో అంటే మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో అంటే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏదైతే భారతీయ జనతా పార్టీ ఒకానొక సందర్భంలో కాంగ్రెస్కి భారతీయ జనతా పార్టీకి లేదంటే కనుక ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ప్రధాన ప్రత్యర్థిగా భారతీయ జనతా పార్టీ కనిపించింది. కానీ కేవలం కవిత అరెస్ట్ అనేటువంటి అంశంలో వెనకడుగు వేయటం అంటే అరెస్ట్ చేయకపోవడం వల్లనే భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ పడిపోయింది. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా ఆనాడు కవిత అరెస్ట్ చేయకపోవడమే అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఈ ఓవరాల్ పరిణామాలన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ మరొక ఇరవై నాలుగు గంటల్లో రాబోతుండగా ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కుమార్తె kcr కుమార్తె మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవితని ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో, ఎందుకంటే ఈవిడే మొదటి వ్యక్తి కాదు, ఆప్లో ఏదైతే ఢిల్లీలో ఏదైతే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా కావచ్చు, లేకపోతే పెళ్ళాయి కావచ్చు, ఇలాగ అనేక మందిని ఇప్పటికే అరెస్ట్ చేస్తున్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో కూడా దీనికి సంబంధించినటువంటి మూలాలు ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే అక్కడ ఆ పార్టీలో ఏ వన్గా అంటే అధికార పార్టీలో ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆయనతో పాటు crime partner A two Vijayasai Reddy, ఆ విజయసాయి రెడ్డి అల్లుడి అన్న శరత్ చంద్రారెడ్డి, ఆయన కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి ఆ తర్వాత అప్రూవర్గా మారి బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో కవిత అరెస్ట్ అవ్వటం అనేటువంటిది మాత్రం ఇక్కడ తెలంగాణ లో ఉన్నటువంటి రాజకీయాలనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీని మాత్రం కుదిపేస్తున్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే కేవలం ఢిల్లీ లిక్కర్ స్కామ్ మూలాల్ని ఆనాడు ఈడీ అధికారులు తీగలాగితే డొంక కదిలిందన్నట్లుగా కేవలం ఆంధ్రప్రదేశ్లో కదలడమే కాదు, అక్కడ ఆ పార్టీలో ఏ టూగా మొన్నటి వరకు ఉన్నటువంటి విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యుడు, అందులోనూ భారతీయ జనతా పార్టీతోటి నిత్యం సత్సంబంధాలు కొనసాగించడానికి అక్కడ పాదాక్రాంతమవుతూ పిఎంఓ చుట్టూ పైరవీల కోసం తిరుగుతూ ఉండేటువంటి వ్యక్తి. ఆయనకి ఏ సమయంలో అయినా కూడా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ దొరుకుతుంది ఎంతో ఈజీగా. అంత పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తిగా తనని తానును ఆ పార్టీ కూడా ప్రచారం చేసుకున్నారు విజయసాయిరెడ్డి. అలాంటి విజయసాయిరెడ్డి అన్ననే అరెస్ట్ చేసి బొక్కలో వేశారు. ఇకపోతే ఇప్పుడు దీనికి సంబంధించి kavitha arrest ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి కుదుపు కుదుపుతా ఉంది, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది అంటే అక్కడ కూడా మనం కొన్ని అంశాలని ప్రస్తావించుకుంటే ప్రధానంగా ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో గడిచిన ఐదేళ్లగా జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు. ముఖ్యంగా సిబిఐ అధికారులు ఆ కేసులో ఏ ఎయిట్గా ఉన్నటువంటి ప్రధాన నిందితుడుగా అనుమానిస్తున్నటువంటి అవినాష్ రెడ్డి, అనుమానించడం కూడా కాదు, ఆ అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి అవినాష్ రెడ్డి. ఆ అవినాష్ రెడ్డిని కనీసం విచారణకు కలుద్దాము అంటే కూడా కర్నూలులో విచారణకు సహకరించకపోతే అరెస్ట్ చేస్తాము అనేటువంటి తర్వాత కానీ అరెస్ట్ చేస్తామని కూడా చెప్పలేదు. విచారణకు హాజరు కావట్లేదు కాబట్టి ఆయన్ని కలిసి ఆయన్ని విచారణకు తీసుకువెళ్దాము అని చెప్పి కర్నూలుకి వెళ్తే అక్కడ ఎలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేశారు. ముఖ్యంగా రోడ్డు యువతల సిబిఐ అధికారులు ఉంటే, రోడ్డు అవతల హాస్పిటల్లో అవినాష్ రెడ్డి ఉంటే మధ్యలో వైసీపీ గూండాల్ని వందల సంఖ్యలో అక్కడికి మోహరింపజేసి కనీసం ఈ సిబిఐ అధికారులు ఇటు నుంచి అటు వెళ్ళనీయకుండా చేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించారు. అదీ కాకుండా ఈ రోజున ఎలాంటి ఎలాంటి పరిస్థితులు అసలు వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి ముఖ్యంగా ఏ విధంగా సిబిఐ అధికారులపైనే కేసులు పెట్టారు. ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఆనాడు కేసు ఏదైతే డీల్ చేసినటువంటి వ్యక్తి రామ్ సింగ్, ఆయన పైన కేసులు పెట్టారు. అలాగే సిబిఐకి సంబంధించినటువంటి లాయర్ల పైన బెదిరింపులకు పాల్పడ్డారు. సిబిఐ అధికారులు ఇక్కడి నుంచి విచారణ ఆపేసి వెళ్ళకపోతే మీ ప్రాణాలకే ముప్పు అంటూ కడప జిల్లాలో సిబిఐ అధికారులపైనే బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ డ్రైవర్ని బెదిరించినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిణామాలన్నీ చూసిన తర్వాత ఈ రోజున ఏదైతే kavitha arrest తర్వాత రేపు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన పార్టీల కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కూడా చేరింది. ఇంకో పక్కన భారతీయ జనతా పార్టీ నినాదం ఏమిటి ఈ రోజున వాళ్ళు తీసుకొస్తా ఉంది? భ్రష్టాచార రహిత పాలన, అంటే అవినీతి రహిత పాలనని మేము అందిస్తాము అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా కానీ, జేపీ నడ్డా కానీ, బీజేపీ నాయకులు ఎవరు తీసుకున్నా కూడా భ్రష్టాచార్ భ్రష్టాచార్ అని చెప్పేసి అని చూస్తూ ఉన్నాం వాళ్ళు నిత్యం చేసేటువంటి విమర్శలు. సో అవినీతి రహిత పాలన అందిస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిస్థితులన్నిటిపైన కూడా రేపొద్దుట ఆంధ్రప్రదేశ్లో కూడా చర్యలు ఉండబోతా ఉన్నాయి. అవి కాక జగన్మోహన్ రెడ్డి నేరుగా పన్నెండు సిబిఐ కేసులు, పదికి పైగా ఈడీ కేసులు, ఇవన్నీ కూడా దాదాపు ముప్పై ఎనిమిది కేసులు ఆయన పైన ఉన్నాయి. నలభై మూడు వేల కోట్ల రూపాయలు అవినీతి మార్గంలో క్విట్ ప్రోకో లేదా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు అవినీతి మార్గాల్లో దోచేశాడు అని చెప్పేసి ఉన్నాయి. అందులో నలభై మూడు వేల కోట్ల రూపాయలని సిబిఐ కూడా అటాచ్ చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఆయన పైన ఏకంగా ప్రభుత్వాధినేత, పార్టీ అధినేత, అధికార పార్టీ అధినేత, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన పైనే నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి కేసులు ఉన్నటువంటి క్రమంలో మరి ఆయన పైన కూడా సిబిఐ అధికారులు చర్యలు తీసుకుంటారు. ఖచ్చితంగా ఆయన్ని కూడా అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డితో పాటుగా అంటే ఒక్కొక్కళ్ళని తీసుకెళ్తే మరి బోర్ కొడుతుంది కదా, కనీసం జైల్లో కూర్చునైనా ఏదో ఒకటి అష్టాచమ్మ మేకాపులి ఆడుకోవాలి కదా, ఇలాంటివి ఆడుకోవడానికైనా తోడు ఉండాలి. కాబట్టి మొత్తం ఈ అవినీతి కేసులు, అక్రమాస్తులకు సంబంధించి కావచ్చు, అవినీతి కావచ్చు, లేదా హత్యా రాజకీయాలు కావచ్చు, ఈ రకమైనటువంటి కేసులన్నీ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సిబిఐ, ఈడీ అధికారులు విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడు అన్న శరత్ చంద్రారెడ్డి ఆల్రెడీ ఒకసారి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళొచ్చాడు కదా, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేటువంటి పరిస్థితులు అతి త్వరలోనే ఉండేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఈ రోజున ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితని అరెస్ట్ చేసినటువంటి పరిణామం ఉందో దాంతో ఆంధ్రప్రదేశ్లో కూడా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఈ ఉదంతం అనేటువంటిది ప్రకంపనలు సృష్టిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రకమైనటువంటి అరెస్టులు ఎన్నికలకి ముందే ఉండేట్లుగా కూడా ఒక స్పష్టత కనిపిస్తున్నట్లుగా అయితే అభిప్రాయాలు రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.